మనిషి మరణం అంటే జీవితంలో ఎన్నో ముళ్ళు, భావోద్రేగాలు, సందేహాలను మనం వదులుకుంటూ ఉంటాం. ఈరోజు వీడియోలో ఎవరైనా మరణిస్తే వారి జ్ఞాపకంగా వస్తువులను, ప్లేట్లను తీసుకుంటే మీకు జరిగే నష్టాలు ఏంటో చూద్దాం. ఆశా శాంతి లోపించటం. మరో వ్యక్తి మరణం తర్వాత ఆ వ్యక్తి బొమ్మలు లేదా ప్లేట్లు, గాజులు, టిఫిన్ బాక్సులు తీసుకోవడం వలన మన ఆత్మశాంతి కోల్పోవచ్చు. ఎప్పటికప్పుడు ఆ వస్తువులను చూస్తూ మనం ఆ వ్యక్తిని మరింతగా గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఇది మనపై ఒక ఆత్మగణాన్ని, అసంతృప్తిని తెస్తుంది. మరొకరి జ్ఞాపకాలు నీకు శాంతిని కడవాలి, కానీ వాటిని స్మరించుకుంటూ జ్ఞాపకాలు మాత్రం ఎక్కువ చేస్తే ఆత్మశాంతి పొందడం కష్టం అవుతుంది. కనుక మనం తీసుకునే వస్తువులను మన ఆరోగ్యం లేదా శాంతిని కల్పించేలా ఉండాలి. అశుభం ఫలితాలు కలిగించే వాస్తు దుష్ప్రభావాలు. ఇంట్లో ఒకరి వస్తువులను తీసుకోవటం, ఒకరు చనిపోయిన వస్తువులను తీసుకోవటం వాస్తుశాస్త్రంలో తప్పుగా కనిపిస్తుంది. ఇంటిలో ఒకరు చనిపోయినప్పుడు వారికి సంబంధించిన వస్తువులను తీసుకోవటం, టిఫిన్ బాక్స్లే కానీ ఏదైనా వస్తువులను తీసుకోవటం, ఆ వ్యక్తి అనుమతి లేకుండా ఆ వ్యక్తి వస్తువులను తీసుకోవటం వంటివి ఇంట్లో అశుభాన్ని మరియు ధనప్రాప్తి లేకుండా చేస్తుంది. కొంతమంది మరణించిన వ్యక్తుల వస్తువులను తీసుకోవటం వలన ఇంట్లో వాస్తు ఉల్టాగా జరిగే అవకాశం ఉంది. నిరాశ, నిస్పృహ వంటివి కూడా రావచ్చు. భావోద్రేకాల నుండి బయటపడలేకపోవటం. ఈ రకమైన ఆచారాలు మనం మరణించిన వ్యక్తి జ్ఞాపకాన్ని తమతో ఉంచుకుంటే మన చుట్టూ ఉన్న కుటుంబ సభ్యులతో బంధం ముదిరినట్లు అనిపిస్తుంది. భావోద్రేకాలకు కట్టుదిట్టం అవుతాము. ఇవి మనం తప్పనిసరిగా జ్ఞాపకాలను పట్టుకొని మన బాధల నుంచి బయటపడలేకపోతామని ఇంపార్టెంట్గా చెప్పవచ్చు. మనం ఆ వ్యక్తి శ్మశానంలో విడిచిపెట్టినప్పటి నుంచి ఆ వస్తువులను తోడ్పాటుతో పాటు మనతో ఉండి మన భావాలను కంట్రోల్ చేయటానికి మనం కష్టపడతాం. భావోద్రేకాలు కూడా మన జీవితంలో కీలకమైనవి, కానీ వాటిని కంట్రోల్ చేయటం తప్ప వాటిని మనం స్వీకరించటం అనవసరం. మీరు సత్యం మర్చిపోవటం. మన జీవితంలో అన్ని వస్తువులు ప్రాముఖ్యం కలిగినవనిగా భావిస్తాం. ఒకరి మరణం నుండి తీసుకున్న వస్తువులను మనం నిజమైన సత్యం యొక్క గమనాన్నిగా మర్చిపోతాం. మనం ఒక జీవన పరిణామంలో మాత్రమే కానీ ప్రతిరోజు జీవించటం ఆత్మీయ ప్రయాణం. వివిధ వస్తువులు లేదా జ్ఞాపకాలు మన ముందున్నప్పటికీ వాటిని ఎప్పటికప్పుడు పట్టుకోవటం వల్ల మన జీవితంలో సత్యం గమనం యొక్క వాస్తవాన్ని పూర్తిగా మర్చిపోతాం. మీ భవిష్యత్తు నిరుత్సాహం. ఈ ఆచారాల వల్ల మీ భవిష్యత్తు మీద ప్రభావితం అవుతుంది. మీరు గతాన్ని మాత్రమే పట్టుకొని అది మీ జీవితంలో తెరుచుకోకపోవటానికి ప్రేరణగా వాడుతున్నప్పుడు వాటిని భవిష్యత్తుగా దిశగా ముందుకు పోవటం కష్టంగా మారుతుంది. స్మృతులు, జ్ఞాపకాలు మిగిలినప్పటికీ వాటికి ప్రాముఖ్యత ఇచ్చి మీరు ఆ వస్తువుల స్నానంలో మిగిలి ఉండటం ప్రతికూలతకు ఉంటుంది.
మనం తీసుకునే మార్గం మన జ్ఞాపకాలు, వస్తువులు మరియు మన భావోద్వేగాలు వేరే దిశగా మలచటం చాలా అవసరం. మనం మన ప్రస్తుతాన్ని మించకుండా ముందుకు సాగాలి. మరణం మనం ఎక్కువ సహజంగానే పరిణామంలో, కానీ అందుకు సంబంధించిన అనేక భావోద్వేగాలను మేలు పట్టు చేయకుండా మనం కొత్త జీవితాన్ని ప్రారంభించాలన్న సమయం ఇది. జ్ఞాపకాలను మనతో ఉంచుకోవటం మన అభ్యంతరాలను తీరుస్తుంది, కానీ అదే సమయంలో మన జీవితంలో ఎదురవ్వడానికి ప్రేరణగా మార్చవచ్చు. ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.